Sir, H M P V అనే వైరస్ వస్తుంది కదా, అది ప్రబలకుండా ఉండడానికి మన తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ మార్గదర్శకాలు రిలీజ్ చేశారు. కానీ ఇప్పటికీ మన ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలని ఎక్కడా రిలీజ్ చేయలేదు. దానిపై మీ ఆన్సర్ ఏంటి సార్?
ఇప్పుడు మన పాలకులు ఉండేది ఎక్కడమ్మా? తెలంగాణలో కదా. వాళ్ళకి కావలసినటువంటి రక్షణ అంతా వాళ్ళకి వచ్చేసింది కదా, వాళ్ళు సేఫ్. ఇది పోతే పోయేది ఎవరుంటారు? పేదవాడు పోతాడు. పోయేవాడు ఎవడుంటాడు? బలహీనుడు పోతాడు. పోయేవాడు ఎవడుంటాడు? ముసలి ముతక పోతారు. పోయేవాళ్ళు ఎవరుంటారు? ఇంకా ఈ చెడు అలవాట్లకి, వీళ్ళు అలవాటు చేసినటువంటి మద్యపానానికి బానిసలైన వాళ్ళు పోతారు. వీళ్ళందరూ పోతే వీళ్ళకి హ్యాపీగా బోల్డంతమంది లబ్ధిదారులు తగ్గిపోతారు, వీళ్ళకి ప్రభుత్వానికి అయ్యేటటువంటి ఖర్చు తగ్గుతుంది. వీటన్నింటినీ బేరీజు వేసుకొని ఇప్పుడు కరోనా సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు, లోకేష్ ఎక్కడున్నాడు? వాళ్ళందరూ హైదరాబాద్లో కదా ఉంది, హ్యాపీగా ప్రశాంతంగా అక్కడుండి అక్కడే వాళ్ళు తలదాచుకొని దాక్కొని బ్రతికినటువంటి వాళ్ళు ఈరోజు కూడా ఈ హెచ్ఎంపీవీ కొద్దిగా ప్రబలింది అనుకోండి, ప్రశాంతంగా వీళ్ళందరూ హైదరాబాద్ వెళ్తారు, అక్కడ దాక్కుంటారు. వాళ్ళదేం పోయింది, వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి మార్గదర్శకాలు జారీ చేస్తారు. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక పెద్దను కోల్పోతే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కన్సర్న్ ఏంటంటే, తన తండ్రి చనిపోతే ఆరు వందల మంది బలైపోతే వాళ్ళందరినీ ఓదార్పు చేసి మీకు నేనున్నాను అని భరోసా ఇచ్చినటువంటి, ఓదార్పు చేసినటువంటి గుండె జగన్మోహన్ రెడ్డిది. అంటే తన కుటుంబంలో ఒక పెద్ద చనిపోతే వాళ్ళు ఎంత బాధపడతారు, ఎన్ని ఇబ్బందులకు గురవుతారు, వాళ్ళు ఎదుర్కొనేటటువంటి సమస్యలు ఏంటి అనేటటువంటి ఒక తెలిసిన వ్యక్తిగా వాళ్ళ ఇంట్లో పెద్దలను కోల్పోకూడదని, వాళ్ళు ఇబ్బందులు పడకూడదని, నిరాదరణకు గురవ్వకూడదని, సమాజంలో వాళ్ళ స్థితి దిగజారకూడదని ఆలోచించేట ఆలోచించి ఆ రోజు ఇమ్మీడియట్గా అసలు కరోనా అనేటటువంటిది వచ్చిందో రాలేదో వెంటనే ఒక సంతకం పెట్టేసి కరోనాను కూడా ఆరోగ్యశ్రీలోకి నెట్టేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టి ఆరోగ్యశ్రీనే కంప్లీట్గా ఎత్తేసి ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా లేదు. పేదవాడు ఎక్కడికి పోతాడు? ఆస్తులు అమ్ముకుంటాడు. పేదవాడు ఆరోగ్యాన్ని కొనుక్కోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. ఆరోగ్యాన్ని కొనుక్కోలేక, ప్రాణాలను కాపాడుకోలేక, తిండి దొరక్క, ఇంకా ఎన్ అంటే ఇదంతా హిట్లర్ నిరంకుశత్వం ఎటువంటి భయంకరమైనదో అదే రోజు పుట్టిన చంద్రబాబు నాయుడు నిరంకుశత్వం కూడా అంత భయంకరమైనదే. కాబట్టి పోతే వాళ్ళు పోతారు, పోయే వాళ్ళందరూ పోతారు. పోయిన దగ్గర నుంచి మనకి డెమోగ్రఫికల్ బ్యాలెన్స్ కోసం అని చెప్పి చూసుకోవటానికే తప్ప ఇలాంటి ఈ ఈ ఎంత మేరకు దీంట్లో కూడా డబ్బులు లెక్కేసుకునేటటువంటి పరిస్థితి తప్ప, గల్లాపెట్టెను చూసుకునేటటువంటి పరిస్థితి తప్ప మరొకటి లేదు. ఇదే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఉండున్నట్టయితే హెచ్ఎంపీవీకి సంబంధించినటువంటివి అన్నింటినీ వాలంటీర్ వ్యవస్థ బ్రతికుండేది. ఆ వాలంటీర్ వ్యవస్థతో ప్రతి ఇంటికి, ప్రతి ముసలి, ముతక, పెద్దవాడు, ఆరో ఆరో అనారోగ్యంతో బాధపడేవాడు, పేదవాడు, వాళ్ళందరి దగ్గరికి ఈరోజు ఒక వాలంటీర్ వెళ్ళి జాగ్రత్తలు చెప్పించేవాళ్ళు. గ్రీన్ జోన్లని, బఫర్ జోన్లని, రెడ్ జోన్లని, ఎల్లో జోన్లని ఇటువంటి సిస్టమ్స్ పెట్టేవాడు. ఈ పాటికల్లా బ్లీచింగ్ పౌడర్లు చల్లించడం ఇదో ఇదొకటి. ఆ రోజు బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ చల్లుతుంటే దాంట్లో బ్లీచింగ్ పౌడర్ లేదు, ఏదో పౌడర్ చల్లారు, అది చల్లారు, ఇది చల్లారు, గోధుమ పిండి చల్లారు అని రకరకాలైనటువంటి విమర్శలు చేసినటువంటి ఈ దుర్మార్గులు కనీసం ఆ పనైనా చేయించండి, ప్రజల మధ్యలోకి వెళ్ళండి, ప్రజల మధ్యలోకి అప్రమత్తత తీసుకురండి. ఇది కూడా కోవిడ్ లాంటిదేనని, కోవిడ్ కన్నా భయంకరమైనది అనేటటువంటిది తెలియజేయటానికి ప్రభుత్వం ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకోవాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొన్న ఎకనామికల్ వీళ్ళు సర్వే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే సుమారు అరవై శాతం మంది పేదలు ఉన్నటువంటి, కడు పేదలు ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకుంటున్నారు. కాబట్టి అరవై శాతం మంది ఉన్నటువంటి నిరుపేదల్ని, కడుబేదలని రక్షించేటటువంటి పనులు చేయడానికి చంద్రబాబు నాయుడుకి ఆ దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకోవటం తప్ప వీళ్ళు మంచి మార్గదర్శకాలు జారీ చేస్తారని మాత్రం నేను అనుకోవట్లేదు.